Hello.
Hi Sandy,
Hi brother.
బాగున్నావా?
బాగున్నాను బాగున్నాను, మీరు బాగున్నారా?
ఇది ఆ, బాగున్నాను. కాదు, ఒక వీడియో janu lyri గురించి వైరల్ అవుతుంది. ఎందుకు తను అంత ఎమోషనల్ అవుతుంది?
అది ట్రోల్ చేస్తున్నారు కదా మ్యారేజ్ అని చెప్పి దానికోసం.
అవునా? మీరు కా- అంటే ఈ వీడియో అది ట్రోల్ చేసినా కలిసిరా, మాట్లాడిరా?
ఆ, అర్థం కాదు.
తనతో మాట్లాడిరా? మ- తను చాలా ఎమోషనల్ అవుతుంది కదా, మాట్లాడారా?
ఆ, మాట్లాడినా అయిపోయింది.
ఆ, ఏం మాట్లాడారు?
ఏం లేదు, ఏడవకు బాగుండు గాయన్ని పట్టించుకుంటామని మాట్లాడతావు, ఏం మాట్లాడతావు?
ఆల్రెడీ డీలో ఒక విజేతగా గెలిచి వచ్చింది ఆమె, చాలా స్ట్రాంగ్గా ఉండాలి కదా.
అయ్యో ఎన్నిసార్లు ఉంటారు అన్న, ఇప్పుడు ఎంత ఎవరికైనా కూడా యాస వస్తాయి కదా, మరి గలీజ్ గా ఘోరంగా పెడితే చూసి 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 ఆమె ఓపిక లేకనే రియాక్ట్ అయింది.
మ్మ్హ.
ఆమె రెగ్యులర్ గా ఏడుస్తుంది అది మాకు తెలుసు, బట్ ఈ రోజు సోషల్ మీడియాలో పెట్టింది అంతే తేడా. ఆమె రెగ్యులర్ గా బాధపడుతుంది, రెగ్యులర్ గా ఏడుస్తుంది, నాలుగు గోడల మధ్యలో రూమ్ లో ఏడిచే పని అదే, రోజు చేసే పని అదే.
ఓకే.
బట్ బయట జనాలకు తెలియాల్సిన అవసరం లేదనుకున్నది. కానీ ఈ పెళ్లి గురించి అని వాడిని వదిలేసి వీడిని పట్టుకుంది, బలుపు ఉంది, అది ఉంది, ఇది ఉంది, కొడుకున్నాడు, పర్సనల్ లైఫ్ ఎందుకు?
ఉమ్.
ప్రొఫెషనల్ గా ఏమైనా తప్పు చేసి నలుగురు మోసం చేసి ఒక లక్ష రూపాయలు ముంచి ఒక జీవితాన్ని నాశనం చేస్తే తప్పు. వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ ఇష్టం కదా.
అవునవును.
ఆ ఈ పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ లైఫ్ తో పోల్చి ఆ ఈ- అంతా ఇది పెట్టి ఆమెకు ఓపిక లేక నశించి ఆ వీడియోలు పెట్టింది తప్ప ఆ ఇక మనం ఏం చేయలేము.
మ్మ్హ.
ఎమోషనల్ ఇప్పుడు.
చనిపోతా అంటుంది, అదే నేను షాక్ అయినా వీడియో చూసి.
ఆ డిలీట్ చేసింది అన్ని ఆల్రెడీ మళ్ళీ.
మళ్ళీనా?
ఆ
ఆల్మోస్ట్ అవన్నీ రికార్డులు చేసుకొని సోషల్ మీడియా మళ్ళీ ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. అందరు లైవ్ లైవ్లు పెట్టేశారు కదా.
ఆ, తెలుసు. ఆ, అవునవును.
ఆ. మీరైనా చెప్పాలా అంటే కొంచెం ధైర్యంగా ఉండాలి, ఎందుకు ఒక లైట్ తీసుకో, మొరిగేటోడు మొరుగుతాడు, ఎందుకు అవసరం అన్నట్టుగా చెప్తే కొంచెం ఆమెకు ధైర్యంగా ఉంటుంది.
మేము రోజు చేసేది అదే పని. ఆ అవును.
మీ టీం అంతా ఇప్పుడు ఎక్కడికే అంటే ప్రతి చోట కలిసే వెళ్తారు కదా మీరు, ఈవెంట్స్కి కానీ షోస్కి కానీ అన్నీ కూడా.
అవును. కలిసి వెళ్తాము, కలిసే తిరుగుడు కానీ చెప్తాం మేము, చెప్పి అన్ని విని విని అన్ని ఎత్తది.
ఉమ్.
ఎంత చెప్పినా ఆడవాళ్ళు ఎట్లా ఉంటారు కదా తెలుసుగా.
అంటే వాంటెడ్గా ఇది ఎవరైనా చేస్తున్నారా లేకుంటే సోషల్ మీడియా చేస్తుందంటారా?
సోషల్ మీడియా ఒక్కరు కాదండి, చాలా ఐడీస్ ఉన్నాయి, ఫేక్ ఐడీస్. అసలు యాక్చువల్ గా janu lyri పేరు మీదనే ఒక ఐదు వందల ఐడీలు ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ లో.
ఓకే.
నార్మల్ గా
ఇన్స్టాలోనే? ఓన్లీ ఇన్స్టాలోనా?
ఇన్స్టాలా యూట్యూబ్ లా చాలా ఉన్నాయి.
అచ్చా అచ్చా. దా అంటే ఆ వాటితో ట్రోల్ చేస్తున్నారా?
ఆ! ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్‌లో, ఇన్‌స్టాగ్రామ్ వీళ్ళందరూ ఫోటోలు పెట్టి ఆ! అవి ఇవి అని చెప్పి ట్రోల్ చేస్తారు.
హుహుహు.
అంటే ఏమో బ్యాడ్ వాయిస్ ఉంటాయి కదా! ఇప్పుడు బూతులు ఉంటాయి కదా! బోల్డ్ వాయిస్.
అవును.
ఆ! ఆమె వాయిస్‌గా బోల్డ్ వాయిస్ పెట్టడాలు, ఫోటోస్‌కి ఏదో పెట్టడాలు, లింకులు పెట్టడాలు.
హ్మ్.
అప్పుడు shekar master ఎక్కడ?
హుహు.
ఈమె ఎక్కడ చెప్పు? అసలు ఆ సెట్‌లో దేకనే దేకరు.
అవునవును.
మీకు తెలుసు కదా!
అవును.
సెట్స్ ఎట్లుంటాయో.
అవును.
మీదికి అట్లా నవ్వుతారు యాక్టర్లు, ఆర్టిస్టులు. మీదికి నవ్వుతారు, మీదికి మాట్లాడి చేస్తారు. అసలు వాళ్ళ దగ్గరికి వాళ్ళ రూమ్‌లో కూడా ఎంట్రీ ఇయ్యరు.
అవును. అవునవును.
ఆర్టిస్ట్ మీకు తెలిసిన ముచ్చటే.
అవును.
ఆ! ఇగ మొత్తం ఆయనతోని వానితోని అయిపోయింది. ఇప్పుడు వీనితోటి అట్లా ఘోరంగా జనాలకు మరి ఆహ్, ఏమో ఏమో అర్థమే కాదు మరి. ఈమె ఒక్కతే ఉన్నదా? ఈమె ఒక్కతే మరి ఆహ్, మరి డైవర్స్ అయి ఉన్నదా?
హ్మ్.
ప్రపంచంలో ఎవరు లేరా? ఆ సినిమా వాళ్ళు ఒక్కొక్కరు నలుగురు నలుగురు చేసుకుంటారు. మళ్ళా అందరు మా అందరిని ట్రోల్ చేయరా?
హ్మ్.
వాళ్ళు సెవెంటీ ఎంఎం అన్నట్ట మరి.
<chuckles> కరెక్టే నువ్వు చెప్పింది నిజం.
ఇప్పుడు నాగ చైతన్య ఇద్దరు పెళ్లి కదా! సమంత మరి పెద్ద తోపు హీరోయిన్.
హ్మ్.
ఆ! ఆడిద్దరు పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఆ నాగార్జున బిడ్డ వదిలేసుకున్నది.
హ్మ్.
ఆ ఎంతమంది లేరు అట్లా పెద్ద పెద్ద హీరోయిన్లు హీరోలు నలుగురు నలుగురు చేసుకుంటారు కదా!
హ్మ్. అవును.
ఆ శ్రీదేవి పెద్ద తోపు హీరోయిన్ శ్రీదేవి చనిపోయినామె దే ఆ!
హ్మ్.
ఆ ఎంత ఆమె ఇద్దరిని చేసుకోలేదా?
అవును.
ఆ! మరి అట్లా ఎందుకు ఆలోచిస్తారు? ఎవరి లైఫ్ వాళ్ళది, పర్సనల్ లైఫ్.
హ్మ్. హ్మ్.
అరే ఇప్పుడు ఒక తెలంగాణ అమ్మాయి ఢీలా టైటిల్ విన్ వచ్చింది ఒక ఆడది. ఇప్పటి వరకు తెలంగాణ నుంచి ఎవ్వరు విన్ అయింది లేదు ఢీలా అసలు.
హ్మ్. అవును.
ఆ! ఒక ఆడపిల్ల కొడుకున్న పిల్ల ఆ కొడుకు కోసం బతుకుతాంది. ఆ! ఒక ఇల్లు, కారు, బంగ్లా, ఫ్యామిలీని, కొడుకుని అన్ని ఎవ్రీథింగ్ ఆమె ఆమె ఓన్‌గా సంపాదించింది ఆమె కష్టం మీద. పది రూపాయలు ఇంట్లో అడగదు ఆమె.
హ్మ్.
మరి మినిమం కామన్ సెన్స్ లేదు మనుషులకి.
ఓకే.
ఇప్పుడు అందరి యాక్టర్లు అందరు డాక్టర్లు, ఇంజనీర్లు అయితే యాక్టర్లు ఎవరైతారు? ఎవరు చూస్తాడు? ఎవరు ఎంజాయ్ చేస్తారు? సినిమాలో పోతారు, మస్తుంది సినిమా అంటారు. కానీ మేము సినిమాలోకి యాక్టింగ్ చేస్తా అంటే ఒప్పుకోరు జనాలు.
హ్మ్.
అట్లుంది పరిస్థితి. ఏం చెప్తే ఇక చెప్పే కాడికి చెప్తాం మనం కూడా.
ఓకే. ఇప్పుడే మీడియా ముందుకొచ్చి అంటే మనకు ఇది ఇంటర్వ్యూలో అలా ఏమైనా మాట్లాడగలుగుతారా జానీ గారు?
ఎవరికైనా కూడా. అస్సలు మాట్లాడదు ఇంకా.
అవునా?
అసలు ఆ ఉన్నవి కూడా డిలీట్ చేపిస్తా అంటాంది.
అచ్చా!
ఆ! అసలు ఆమెకు లేదు ఓపిక. నాకు ఇంకా మీడియా ముందుకు వచ్చి ఇంకా సమాధానం చెప్పే అంత లేదు. చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికైనా.
హుహుహు.
అందుకే ఆమెకున్న సోషల్ మీడియా ఆమె పోస్ట్ చేసుకొని ఆమె మాట్లాడింది.
ఓకే.
అయిపోయింది అది. అది కూడా డిలీట్ చేసేసింది. అంటే దానికి అర్థం అది కూడా అర్థం అనుకునే కదా.
అదేలే.
ఆ!
ఓకే. ఎనీవేస్ ధైర్యం మీద చెప్పండి. ఓకే.
ఆ! తప్పకుండా brother. Thank you for calling.
Okay. Thank you. Okay. Thank you.
Okay.
సో అది Janu Lyriకి సంబంధించిన వాళ్ళ బ్రదర్ ఈయనే. సో ఇప్పుడు కాల్ చేసి మనం కనుక్కున్నాము. సో ఇంక మళ్ళీ మీడియా ముందు కూడా రావాలని ఇష్టపడతలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇండస్ట్రీలో ఎంతోమంది second marriage, third marriage, four marriage చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయకుండా న్యూస్ లేకుండా ఉంటున్నారు? ఇట్లా ఏదో ఈ యొక్క బుల్లితెర మీద కొంచెం ఫేమ్ రాగానే ఆమె గురించి, ఒక మహిళ గురించి ఇట్లా టార్గెట్ చేస్తూ గలీజ్ గలీజ్గా వీడియోస్ చేయడం, కింద వాయిస్ ఓవర్ లేయడం, ఆ మాస్టర్ తోటి ఈ మాస్టర్ తోటి అఫేర్ ఉందని చెప్పడం, ఇట్లా సరైనది కాదని చెప్పేసి వాళ్ళ బ్రదర్ కూడా చెప్పాడు. Yes, exactly. So వాళ్ళ పర్సనల్ లైఫ్ మనకు అవసరం లేదు. సో ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చి వాళ్ళు ఏదన్నా తప్పులు చేస్తే అప్పుడు మనం ఏలైతే చూపాలి కాబట్టి. సో ప్రజెంట్ ఆమె పర్సనల్ లైఫ్, ఎందుకంటే ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి. సో అనవసరంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని అంటే బజార్కి ఈడిస్తే అది రేపటి రోజున చాలా ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే ఈరోజు అంత ఎమోషనల్ అయిందంటే ఆమెని బజార్కి ఇచ్చినట్టే కదా. డెఫినెట్గా కొంచెం ఆలోచించాలి. ఆలోచించి ఏదైనా ట్రోల్ చేసినా కూడా అవతల వాళ్ళు హర్ట్ అవుతారు. ఇటువంటి వల్లనే సూసైడ్స్ అవుతాయి. అది చాలా పెద్దగా అయింది, అనవసరంగా లేనిపోని కేసులు అవుతాయి. ఎవరెవరైతే ఆమె గురించి బ్యాడ్గా ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా అనవసరంగా ట్రోల్ చేసి ఇది చేయకండి. ఎందుకంటే చాలా ఎమోషనల్ అయింది నిజంగా. ఆ వీడియో చూస్తుంటే కూడా చాలా బాధ అనిపించింది. So anyways, Janu Lyri so already చాలా కష్టపడి నిజంగా డి అనే ఒక రియాలిటీ షోలో రియాలిటీ షోకి వచ్చి నిజంగా టైటిల్ విన్ అవ్వడం అనేది అది మామూలు విషయం కాదు. అటువంటిది ఒక మహిళ ఒక ఎటువంటి సపోర్ట్ లేకుండా వచ్చి చేసిందంటే నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి. సో వీడియోస్లో కూడా ఆమె వీడియోస్ చూస్తుంటే కూడా చాలా ఎమోషనల్గా అనిపించింది. ఆడపిల్ల కదా ఎందుకు చూడండి ఒక్కసారి.
అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, అది చూడలేదేమో నేను, నాకు అర్థమవుతుంది. నేను బద్దల్లే పోతా. ఇది ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వారికి లింకులు వేస్తారు.
సో అది ఎవరితో పడితే లింకులు పెడుతున్నారు, దయచేసి ఇట్లా చేయకండి ప్లీజ్ అని చెప్పి ఆమె వేడుకుంటుంది. దయచేసి ఆమె ట్రోల్ చేయడం మానేయండి. ఎందుకంటే ఆడపిల్ల జీవితం కదా, ఒక కొడుకున్నాడు, ఆ బాధ్యత ఉంది, ఆ బాధ్యతతోటి ఆమె కొడుకుని మంచిగా చూసుకుంటూ చదివిపిస్తుంది. కాబట్టి మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. సో అది కూడా మనం ఆలోచించి ఇటు అలా ట్రోల్ చేయకుండా ఆపేస్తే జర ఆ ట్రోల్ చేసిన వీడియోస్ ఉన్నా కూడా డిలీట్ చేయండి. ఎందుకంటే ఆమె ఇప్పటికే చాలా ఎమోషనల్ అయింది.